అస్సలాము అలైకుం. Hi guys, welcome back to my channel. Welcome to another vlog. Shaban Eid Fatiha జరుగుతుంది మా ఇంట్లో. ఈరోజు మేము ఆబిద్కి అహీహా అంటే గుండు చేపించడానికి తీసుకువెళ్తున్నాము. ఎక్కడ అంటే కొండపల్లి బీ కాలనీ దర్గాలో. మాకు కావాల్సిన వస్తువులన్నీ ప్యాక్ చేసి దర్గాకి స్టార్ట్ అవుతున్నాం మేము. ఆబిద్ బర్త్ హెయిర్తో లాస్ట్ వీడియో ఇది. ఇక్కడ మేము ఆటోలో దర్గాకి స్టార్ట్ అయ్యాము. మా ఇంటి వద్ద నుండి దర్గాకి ఫార్టీ ఫైవ్ మినిట్స్ జర్నీ పట్టింది. కొండపల్లికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఈ గ్లోబ్ ఉంది కదా, అక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళి రైట్ తీసుకోవాలి. ఇక్కడ ఈ గ్లోబ్ వరకే అంటే మెయిన్ రోడ్ వరకే బస్సెస్ ఉంటాయి. బై బస్ వస్తే అక్కడ నుంచి మనం బై వాక్ అయినా రావచ్చు, లేదా ఓన్ వెహికల్ ఉంటే లోపల వరకు వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకొని స్ట్రైట్గా వెళ్తే దర్గా వస్తుంది. దర్గా రోడ్ ఇది మొత్తం. దర్గా దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది దర్గా ఎంట్రన్స్. నేను బ్యాక్ నుంచి షూట్ చేయడం వల్ల రివర్స్లో కనిపిస్తుంది. దర్గా లోపలికి వెళ్ళాలి అంటే బ్రిడ్జ్ ఎక్కి వెళ్ళాలి. ఈ బ్రిడ్జ్ కింద రైల్వే ట్రాక్స్ ఉంటాయి. సో కింద నుంచి ఎంట్రీ ఉండదు, పైనుంచి వెళ్ళాల్సిందే. ఇది మొత్తం ఐరన్ బ్రిడ్జ్ అన్నమాట. పక్కనే వీటీపీఎస్ పవర్ స్టేషన్ ఉంది, థర్మల్. ఇక్కడ కనిపిస్తుంది థర్మల్ స్టేషన్ వీటీపీఎస్. మనకి కరెంట్ ఇక్కడ నుంచే ప్రొడ్యూస్ అవుతుంది. ఇంకా దర్గా లోపలికైతే మేము వచ్చేసాము. హజరత్ సయ్యద్ షా బుఖారి బాబా ఔలియా దర్గా వెరీ ఫేమస్ అండ్ పవర్ఫుల్ కూడా. ఇక్కడ విఐపీస్ కూడా వస్తూ ఉంటారు. అండ్ అలాగే ఇక్కడ అన్నదానం లాంటి కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి స్పెషల్ అకేషన్స్లో. ఇక్కడైతే మేము వచ్చేసరికి వన్ వన్ ఓ క్లాక్ అలా అయింది.
ఇక్కడ మాకులాగానే ఇంకొక బాబు గుండు చేపించడానికి వచ్చారు. ఇక్కడ వీళ్ళు మొక్కుకున్నారనుకుంటా, వంట మొత్తం చేస్తున్నారు. అండ్ మేము ఆబిద్కి గుండు స్టార్ట్ చేసాము. మేము స్టార్ట్ చేసేసరికి వన్ థర్టీ అలా అయింది. ఫస్ట్ అయితే వాళ్ళ మావయ్య వాళ్ళు కూర్చోబెట్టి చే ఆబిద్ వాళ్ళ మావయ్య దగ్గరికి వెళ్ళట్లేదు, వాళ్ళ డాడీ ఉంటే ఎవరి దగ్గరికి వెళ్ళడు. ఇంకా సో వాళ్ళ మావయ్య చాక్లెట్స్ ఇచ్చి టెంప్ట్ చేశారు. కొంచెం సేపు ఆ చాక్లెట్ తిన్నంతసేపు కొంచెం సేపు కూర్చున్నాడు, టూ మినిట్స్ అలాగా అంతే. ఆ తర్వాత వాళ్ళ మావయ్యతో మూడు కత్తెరలు వేయించాము. ఇంకా నెక్స్ట్ ఆబిద్ వాళ్ళ డాడీ వాళ్ళ కూర్చొనే గుండు చేపించుకున్నాడు. తనకి డౌట్ రానంత వరకు పర్లేదు, బాగానే కూర్చున్నాడు. డౌట్ వచ్చిన తర్వాత ఇంకా అస్సలు కోఆపరేట్ చేయలేదు, చాలా ఏడ్చాడు. ఆబిద్ గుండు స్టార్ట్ చేసిన తరువాత ఇద్దరు పిల్లలకి గుండు కంప్లీట్ అయింది. కానీ మా కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ టైం గ్యాప్ తీసుకుంటూ గుండు చేయాల్సి వచ్చింది. మొత్తం గుండు కంప్లీట్ అయ్యేసరికి త్రీ అవర్స్ అలా పట్టింది మాకు. ఇక్కడ చూడండి, ఆబిద్ చాక్లెట్ తినిపిస్తూ డైవర్ట్ చేస్తూ గుండు చేస్తున్నారు. ఆబిద్కి గుండు చేస్తున్నారని సెన్స్ వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ డాడీ వాలెట్లో మనీ తీసి ఇంకా చాలు నువ్వు చేసింది ఇంకా వెళ్ళిపో అన్నట్లుగా ఆ బార్బర్కి అమౌంట్ ఇస్తున్నాడు ఆబిద్ తీసి. అసలు ఇంకా సెన్స్ వచ్చిన తర్వాత అసలు టచ్ చేయనివ్వలేదు, తనని చేయి పెట్టనివ్వలేదు తల మీద. ఫైనల్లీ త్రీ అవర్స్ ఆ బార్బర్ అండ్ మేము కష్టపడితే ఆబిద్కి గుండు కంప్లీట్ అయింది. చాలా అంటే చాలా ఏడ్చాడు పాపం ఆబిద్ అయితే. ఫైనల్లీ ఆఫ్టర్ గుండు ఆబిద్ అయితే ఇలా ఉన్నాడు. డైవర్ట్ చేయడానికి వాళ్ళ తాతగారు ఇలా పావురాల దగ్గరికి తీసుకువెళ్ళారు. ఇంకా వాటిని చూస్తూ ఆబిద్ మర్చిపోయాడు గుండు విషయం. ఇంకా తర్వాత అయితే మేము ఆబిద్కి స్నానం చేపించి రెడీ చేసాము.
అండ్ ఈ క్యూట్ దండ నేనే తయారు చేశాను ఆబిద్ కోసం స్పెషల్గా. ఎందుకు అంటే బయట నుంచి తెచ్చిన దండ అయితే వెయిట్ ఎక్కువగా ఉంటుంది అండ్ ఆబిద్ వేసుకోడు అని చెప్పి లైట్ వెయిట్గా ఉండేటట్లు తయారు చేశాను. ఇంకా ఇలా ఆబిద్ని రెడీ చేసి ఆ తర్వాత మేము దర్గా లోపలికి వెళ్ళాము. ఇక్కడ దర్గాలో మేము చాదర్ సమర్పించాము. అండ్ ఆ తర్వాత దువా చేసుకొని బయటికి వచ్చిన తర్వాత ఆబిద్ మేనమామకి వాళ్ళ డాడీ రసం చేస్తున్నారు, అంటే బట్టలు పెట్టారు. ఇంకా తర్వాత ఇంకా మొత్తం కంప్లీట్ అయ్యేసరికి ఫోర్ థర్టీ అలా అయింది. ఇంకా మేము ఇంటికైతే రిటర్న్ అయిపోయాము అక్కడి నుంచి. ఇక్కడ మేము రిటర్న్ అయ్యే సమయంలో గూడ్స్ ట్రైన్ వచ్చింది చూడండి. ఇక్కడ బొగ్గు ఉంది ట్రైన్లో. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని షేర్ చేయండి. Thanks for watching. Bye bye.